ఈమె గురించి చెప్పడానికి నా దగ్గర మాటలు లేవు. ఇలాంటి వాళ్ళు సినిమాల్లోనూ కథల్లోనూ ఉంటారనుకున్నాను. ఈమె గురించి చెప్పే ముందు ఈ ఫోటోలో కనిపిస్తున్న అతని పేరు భరత్. ఇతని భార్య నందిని. వీళ్ళకిద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. భరత్ కుటుంబ పోషణ నిమిత్తం ఇంటికి దూరంగా ఉన్న టైంలో నందిని తనకంటే ఐదేండ్లు చిన్నోడైన సంజయ్ మోజులో పడి తనకు ఇద్దరు ఆడపిల్లలున్నారన్న విషయాన్ని కూడా మర్చిపోయి కట్టుకున్న భర్తనే చంపేసింది. కట్టుకున్న భర్తల్ని చంపేస్తున్న ఇలాంటి భార్యలు పెరిగిపోతున్న టైంలో యూపీకి చెందిన ఆశ తన భర్త సచిన్ పక్షవాతంతో నడవలేక బాధపడుతూ ఉంటే అతని బాధ చూడలేక ఎలాగైనా తన భర్త నడవాలని ఆ దేవుణ్ణి మొక్కుకొని ఆశ తన భర్త సచిన్ని తన భుజాల మీద ఎత్తుకొని నూట యాభై కిలోమీటర్ల కాన్వార్ యాత్ర, అంటే హరిద్వార్ నుండి మోడీ నగర్ వరకు నడుచుకుంటూ మోసుకెళ్ళింది. ఒకవైపు పరాయి వాడి మోజులో పడి భర్తల్ని చంపేస్తున్న నందిని లాంటి వాళ్ళు, మరోవైపు భర్తని ఎలాగైనా కాపాడుకోవాలని ఆలోచించే ఆశ లాంటి వాళ్ళు. ఎలాంటి కష్టం వచ్చినా నీ వెంట నేనున్నా, కష్ట సుఖాల్లో నీ భారాన్ని నేను మోస్తా అని తోడుగా నిలిచే ఆశ లాంటి భార్య సచిన్కి ఈ రోజుల్లో దొరకడం అతని అదృష్టం. మీ లైఫ్లో కూడా ఇలాంటి పార్ట్నర్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఆశ లాంటి భార్యలు కూడా ఈ లోకంలో ఉన్నారని అందరికీ తెలిసేలా ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి.